అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసంలో కార్తీక సోమవారం రోజుని ఉసిరికోట దగ్గర, తులసి కోట దగ్గర పూజ ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఉసిరికోటని, తులసి కోటని అలంకరించుకునండి. మనము ప్రమిదలో మట్టి దీపాల్లోనూ ప్రమిదలు వెలిగించుకోవాలి ఒత్తులు వేసుకుని. తర్వాత మనం రోజునండి కొన్ని చోట్లయితే రోజు అరటి దొప్పల్లోనండి చెరువుల్లో కాలువలు విడిచిపెడతారు. మనకు అవి అందుబాటులో లేవు కాబట్టి ఒక పళ్ళెంలో నీళ్లు పోసుకునండి, దాంట్లో 3 దొప్పలు విడిచిపెట్టాలి. ఒకటేమో కార్తీక దామోదరుడికి అండి, ఒకటేమో వినాయక స్వామికి, ఒకటి గంగాదేవికి. ఏంటంటే పళ్ళెంలో నీళ్లు పోసుకుని దాంట్లో పువ్వులు ఇవన్నీ వేసుకుంటాం కదండి. ఇది వాటర్ని మనం గంగాదేవిలో భావించి మనం కాలువలు, చెరువులు, నదులు ఉన్నాయి కదా, అలా భావించునండి మనం అక్షింతలు వేసి దండం పెట్టుకోవాలి. మనం ముందుగా ఏంటంటే వినాయకుడిని చేసుకోవాలంటే పసుపు వినాయకుడిని, అలాగే తులసి కోటలోని కొద్ది మట్టి తీసుకునండి కార్తీక దామోదరుడి కింద చేసుకునండి. అవి వాటి పువ్వులు పెట్టి మనం వడపప్పు పచ్చిసలుముడి వేసండి. మనం ముందు వినాయక స్వామికి, కార్తీక దామోదరుడికి చేసుకుని అప్పుడు తులసి కోట దగ్గర, ఉసిరికోట దగ్గర చేసుకోవాలి. మీరు ప్రతిరోజు చేసుకోవచ్చండి. మేమైతే ప్రతిరోజు చేస్తాం అరటి దొప్పల్లోనూ. మీకు కొంతమందికి చేయలేరు కదా, వాళ్ళు కార్తీక సోమవారం రోజునన్నా చేసుకున్నా సరిపోద్ది. నిజంగా ఈ పూజ ఇలా వెలిగించామనుకోండి, మనసు ఎంత ప్రశాంతంగా ఎంత ఆహ్లాదంగా ఉంటుందంటే చెప్పలేమండి మాటల్లో.